అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? మరి ఈరోజు మన దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, మనకిస్తున్నటువంటి వాగ్దాన వచనము పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోని ఆదికాండం గ్రంథము 3వ అధ్యాయము 21వ వచనాన్ని చదువుదామండి. దేవుడైన యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయలను చేయించి వారికి తొడిగించెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వాక్యం చదవగానే అనిపిస్తుందా మీకు, అదేంటి ఇది వాగ్దానం ఎలా అవుతుంది, దీన్ని వాగ్దానంగా ఎలా తీసుకోవాలి అని చెప్పేసి మీకు అనిపిస్తుందా? ఒకసారి ఈ వాక్యాన్ని మనము ధ్యానిస్తే ఇందులో ఎంత గొప్ప వాగ్దాన వచనం మనకుందో అర్థమవుతుంది. మరి ఈ వాక్యంలో ఒకసారి చూడండి, ఆదామునకును అతని భార్యకును దేవుడైన యెహోవా చర్మపు చొక్కాయలను చేయించి వారికి తొడిగించెను. మరి ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే దేవుడైన యెహోవా ఏం చేశాడు? ఆదామునికి హవ్వకి చర్మపు చొక్కాయలను తొలగించాడు. మరి మనందరికీ తెలిసిన విషయమే, ఆదాము హవ్వ ఏం చేశారు? దేవునికి విరుద్ధమైన పనే చేశారు కదా. దేవుడు తినవద్దు అని చెప్పిన పండ్లని సర్పం ద్వారా మోసపరచబడినదే హవ్వ తిని తన ద్వారా ఆదాము కూడా తినవలసి వచ్చింది. సో అలా వారు దేవునికి ఇష్టం లేని పని చేసి దేవుణ్ణి చాలా బాధ పెట్టారు కదా. అది మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఇక్కడ మనం అబ్జర్వ్ చేయవలసినటువంటి విషయం ఒకటి ఉంది. ఏంటంటే, ఇప్పుడు ఆదాము హవ్వని ఎవరు సృజించారు? మరి దేవుడైన యెహోవాని సృజించాడు కదా. ఆయన చేతితో ఆయన స్వరూపంలో ఎంతో ఇష్టంగా నరుని సృజించుకున్నాడు కదా, ఆయన చేతులతో సృజించాడు. మరి ఆయనకి విరుద్ధమైన పనే వాళ్ళు చేశారు, ఆయనకి ఇష్టం లేని పని చేశారు, ఆయన చేయవద్దు అన్న పని చేశారు. మరి then అలాంటప్పుడు ఆయన ఎందుకు వాళ్ళని డిస్ట్రాయ్ చేయలేదు? ఎందుకు వాళ్ళని నశింప చేయలేదు? తన చేతిలో పనే కదా. తన చేసిన వాళ్ళని తన చేతులతో చేసి తన నాసికారంధ్రంలో ఆయన వాయువును ఊది జీవంనిచ్చాడు కదా. అదే వాయువును తీసేసి వాళ్ళని నశింపచేసిండొచ్చు కదా. మరి ఎందుకు దేవుడు చేయలేదు? ఎందుకంటే దేవుడు ఎంతో ఇష్టంగా నరుని సృజించాడు. ఎంతో ఇష్టంగా నరుని సృజించాడు కాబట్టి ఆయన వారిని నశింప చేయలేకపోయాడు. చాలా బాధపడ్డాడు వారు అలా చేసినందుకు. ఆదాముని దేవుడు ఎంతగా ప్రేమించాడు అనే దానికి ఒక ఎగ్జాంపుల్ మనము ఇక్కడ చూస్తే 19వ వచనము, 2వ అధ్యాయం 19వ వచనంలో చూస్తే, దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను. జీవము గల ప్రతిదానికి ఆదాము ఏ పేరు పెట్టెనో ఆ పేరు దానికి కలిగెను. చూసాడా, దేవుడు ఎంత గొప్ప ప్రియారిటీని ఆదాముకిచ్చాడు. భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క జంతువుకు దేవుడు ఆదాముకి పర్మిషన్ ఇచ్చాడు. తను ఏ పేరైతే పెట్టాడో, ఆకాశ పక్షులకి భూజంతువులకి ఏ పేరైతే పెట్టాడో ఆ పేరే అలాగా కన్ఫర్మ్ చేసేసాడు. మరి ఎంత ప్రియారిటీ ఇచ్చి, ఎంత దేవుడు ప్రేమించింటే ఆదాముని అంత ప్రియారిటీ ఇస్తాడు కదండి. దేవుడు ఎంతో ప్రేమించాడు. అంతగా ప్రేమించాడు కాబట్టే వాళ్ళని డిస్ట్రాయ్ చేయలేకపోయాడు, నశింప చేయలేకపోయాడు. కానీ వారిని శిక్షించాడు. శిక్షించి వారిని ఏదెను తోట నుంచి తరిమేశాడు. మరి దీంట్లో మన వాగ్దాన వచనం ఎక్కడుంది అనేది మనం అబ్జర్వ్ చేస్తే, వారు తప్పు చేశారు కదా, తప్పు చేశారు, విరుద్ధంగా చేశారు, అక్కడి నుంచి శిక్షించి గద్దించి బయటికి పంపేయాలి, పంపేస్తాను అని చెప్పేసి చెప్పాడు దేవుడు. వెళ్ళిపో, అలాగే వదిలేసి పంపించేసి ఉండొచ్చు కదా. కానీ ఇక్కడ ఏం చేశాడు చూడండి, ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయిలను చేయించి వారికి తొడిగించెను. ఏం చేశాడు? చర్మపు చొక్కాయిలను చేయించి వారికి తొడిగించాడు. ఎందుకు చేయించాలి? దేవునికి ఇష్టం లేని పని వాళ్ళు చేశారు కదా. సో కాబట్టి అలాగే వాళ్ళని పంపించేయాలి, శిక్షించే విధంగా వాళ్ళని ఏం చేయాలి? వారు ఎలా ఉన్నారో అలాగే మీరు దీని నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసి తరిమేసేయాలి. కానీ ఆయన ఏం చేశాడు? అలా వారిని ఉన్నదున్నట్లుగా తరిమేయలేదు. వాళ్ళకి ఏం చేశారు? చర్మపు చొక్కాయల్ని తొడిగించాడు. అంటే ఆయన ఏం చేశాడు? వాళ్ళు తప్పులు చేసినా, వాళ్ళు ఆయనకు విరుద్ధంగా ప్రవర్తించి బాధ పెట్టినా కానీ వాళ్ళని సృజించింది నేను అని చెప్పేసి ఆయన వారి బాధ్యతని తీసుకున్నాడు. వారి బాధ్యతను తీసుకుని ఏం చేశాడు? వారి సిగ్గును కప్పాడు. మనము ఇదే ఆదికాండం గ్రంథం 2వ అధ్యాయంలో మనము చివరి వచనం 25వ వచనంలో గమనిస్తే, అప్పుడు ఆదామును అతని భార్యను వారిద్దరూ దిగంబరులుగా ఉండిరి, అయితే వారు సిగ్గు ఎరుగక ఉండిరి. వారికి అప్పటి వరకు సిగ్గు తెలియలేదు. సిగ్గు తెలియకుండా నార్మల్గా ఉండిన్నారు, దేవుడితో ఎంతో సంతోషంతో ఉన్నారు. ఎప్పుడైతే సర్పము ద్వారా మోసపరచబడి ఆ పండు తిన్నారో అప్పుడు వారికి సిగ్గు కలిగింది. ఆ సిగ్గును దేవుడు ఏం చేశాడు? చర్మపు చొక్కాలను తొడిగించి కప్పేశాడు.
వారి సిగ్గును కప్పేశాడు. ఈరోజు ఇదే వచనాన్ని మనము వాగ్దానంగా తీసుకుంటున్నాం. ఎలా వాగ్దానంగా తీసుకుంటున్నామంటే రెండు విషయాలు మనం ఇక్కడ అబ్జర్వ్ చేస్తాం. ఏంటంటే, మొదటిగా మనల్ని ప్రేమించే దేవుడు. మనల్ని మనం ఎంత తప్పు చేసినా, పొరపాట్లు చేసినా కానీ మనల్ని నశించిపోవాలని కానీ మనల్ని డిస్ట్రాయ్ చేయడు. మనల్ని ప్రేమించుతున్నాడు కాబట్టి శిక్షించి గద్దించి మనం తిరిగి మరలా సరిగా ఉండాలని కోరుకుంటాడు కానీ మనల్ని డిస్ట్రాయ్ చేయడు. మన పైన ఆయన కృప చూపుతాడు. అది మొదటిగా మనం అబ్జర్వ్ చేయాల్సినది. రెండవది ఏంటంటే కనుక దేవుడు మనపైన బాధ్యత కలిగి ఉన్నాడు. ఎందుకంటే ఎంత చేసినా, ఎంత మనము పాపం చేసినా, ద్రోహం చేసినా, దేవుని ఎంతగా బాధ పెట్టినా మనం ఆయన బిడ్డలము అనేది ఆయన ఎప్పటికీ మన పైన ప్రేమ చూపుతూ ఉంటాడనమాట. కాబట్టి ఆయన మనపైన, ఆయన బిడ్డలం కాబట్టి బాధ్యత తీసుకున్నాడు, బాధ్యత తీసుకుంటాడు. మనకి ఏ అవసరతలు ఉన్నాయో అవన్నీ మన దేవుడికి తెలుసు, వాటన్నిటిని మనకు తీరుస్తాడు. ఈరోజు మనము ఏ విషయాలలో దిగంబరత్వాన్ని కలిగి ఉన్నామో, ఏ విషయంలో మనము సిగ్గు కలిగి ఉన్నామో, సిగ్గుపరచబడి ఉన్నామో, ఆ సిగ్గునంతటినీ మన దేవుడు కప్పివేస్తాడు. ఇక్కడ అంత తప్పు చేసినా కానీ ఆదాము హవ్వల్ని దేవుడు తన బాధ్యత నిరూపించుకోవడానికి ఏం చేశాడు? చర్మపు చొక్కాయలను తొడిగించాడు. చర్మపు చొక్కాయలను తొడిగించి వారి సిగ్గును ఏం చేశాడు? కప్పివేశాడు. అలాగే ఈరోజు మనము ఏ దిగంబరత్వంతో ఉన్నామో, ఏ విధంగా మనం దేవుడికి ఇష్టం లేని పనులు చేస్తున్నామో ఇప్పటికైనా మనం తెలుసుకొని, ఇది దేవుడికి ఇష్టం లేని క్రియ, ఇది దేవుడికి ఇష్టం లేని పని అని చెప్పేసి ఎరిగి మనం వాటిని విడిచిపెట్టి మరలా మనం దేవుని సన్నిధికి చేరితే అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే మనకు సిగ్గు కలిగించే విషయాలను ఆయన కప్పివేస్తాడు. చర్మపు చుక్కాయలను తొడిగించి కప్పివేస్తాడు. మరి మనము ఇందులో గమనించాం కదా మూడు విషయాలు: మన పైన బాధ్యత కలిగిన దేవుడు, మనల్ని ప్రేమించే దేవుడు, అలాగే మన సిగ్గును కప్పే దేవుడు. మరి ఇంత గొప్ప దేవుడు మనకున్నాడు కాబట్టి మరి మనము ఆయనకి దూరంగా ఎలా వెళ్ళగలుగుతాం? వెళ్ళలేం కదా. మనము ఎంత చేసినా కానీ మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన పాదాల చెంత చేరి ఆయన సన్నిధినే వేడుకుందాం. మన ప్రతి సిగ్గును కప్పేసి మనల్ని ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు. మరి మనం ప్రార్థించుకుందామా? కృపగల దేవా, కనికరము గల దేవా, ప్రేమించే దేవా, సర్వోన్నతుల దేవా, మీకే స్తోత్రములు ప్రభా. అవును ప్రభా, మేము ఎంత మిమ్మల్ని బాధించినప్పటికీ మీరు మా పైన బాధ్యతను కలిగి ఉన్న దేవుడు మీరు ప్రభా. మమ్మల్ని క్షమించండి. మీకు విరుద్ధంగా మేము ఇప్పటి వరకు చేసిన ప్రతి దానిని మీ పాదములు దోపుకుంటుండగా మమ్మల్ని క్షమించి మాకు మరలా ఒక అవకాశాన్ని ఇచ్చి మమ్మల్ని మీ బిడ్డలుగానే, మీకు ఇష్టమైన బిడ్డలుగానే జీవించగలిగేటటువంటి కృపను మాకు అనుగ్రహించి మమ్మల్ని కాచి కాపాడమని నజరేయుడైనటువంటి యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.